రాజమహేంద్రవరం రూరల్ పిడింగొయ్యి గ్రామంలో జిఎస్కేఎంల కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరై కళాశాల ఫౌండర్ శారదరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భీమవరం, ఏలూరులో ప్రైవేటు విద్యా సంస్థలు విద్యారంగంలో ముందంజలో ఉన్నాయని, రాజమహేంద్రవరంలో విద్యా సంస్థలు లేవని, విద్యాభిమానులందరూ బాధపడుతున్న తరుణంలో సాంకేతికపరమైన, న్యాయపరమైన కళాశాలను తీసుకొచ్చేందుకు కృషి చేసిన మరో మహోన్నత విద్యావేత్త శారదా హెచ్రావు అని మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు.
ఆ రోజుల్లో మాకు తెలుసు, ఈ కళాశాల కోసం అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ కూడా కాదు, మేము ఎన్ఎస్ఏ స్టూడెంట్స్గా ఉన్నాం. అప్పటికి విద్యాశాఖ మంత్రి కేశవరావు గారు, ఇవాళ మొన్నటి వరకు ఎంపీగా టీఆర్ఎస్ తరఫున ఉన్నారు, ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నారు. కేశవరావు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చినప్పుడు ఇక్కడికి వారి దగ్గరికి శారదా హెచ్రావు గారు వచ్చి ఈ కళాశాల గురించి రాజమండ్రిలో న్యాయ కళాశాల యొక్క ఆవశ్యక కళాశాల మాత్రమే అనేటువంటి మాటను కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మందికి కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ శారదా హెచ్రావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం, ఇలాగ సాంకేతిక పరమైనటువంటి విద్య, న్యాయపరమైనటువంటి విద్యను తీసుకురావడానికి అవిరళ కృషి చేసినటువంటి మరో మహోన్నతమైనటువంటి విద్యావేత్త శారదా హెచ్రావు గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.